మంచు మోహన్ బాబు కొడుకు manchu manoj అందరికీ సుపరిచితమే. దొంగ దొంగది అనే మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అయితే ఈ మధ్య కాలంలో మూవీస్కి చాలా గ్యాప్ ఇచ్చారు manchu manoj. పెళ్లి తర్వాత మళ్ళీ ఉస్తాద్ షోతో బ్యాక్ టు బ్యాక్ మూవీస్ కూడా చేస్తున్నారు. దివంగత నేత రాజకీయ నాయకుడైన భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి రెండవ కూతురైన మౌనికాని అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. వాళ్ళ మ్యారేజ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే manchu manoj గారు తన అత్తగారు శోభా నాగిరెడ్డి పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. భూమా నాగిరెడ్డి మామ మరోసారి మీరు తాత కాబోతున్నారు, ధైరవ్ అయితే బిగ్ బ్రదర్ కావడానికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు అంటూ ఈ గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. అయితే హీరో manchu manoj తండ్రి కాబోతున్నట్లు అనౌన్స్ చేయడంతో manoj ఫ్యాన్స్ అందరూ చాలా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతూ భూమా మౌనిక అలానే manojకి అయితే కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ బెస్ట్ విషెస్ని కమెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు.